తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి చెందును అని చెబుతూ ఉన్నాడు. మనము అభివృద్ధి చెందాలి అన్నటువంటిది దేవుని యొక్క చిత్తం. గమనించండి, ఆది కాండంలో దేవుడు ఆదాము హవ్వలను సృజించినటువంటి తరువాత మొదటి అధ్యాయములోనే మీరు ఫలించి అభివృద్ధి చెందమని వారిని ఆశీర్వదించాడు. దాని తర్వాత ఆదికాండము పదిహేడవ అధ్యాయంలో దేవుడు అబ్రహాముతో నేను నిన్ను అత్యధికముగా ఆశీర్వదిస్తానని ఆయన తెలియజేశాడు. అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకును గురించి బైబిల్ ఏం తెలియజేస్తూ ఉందంటే, ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయంలో ఇస్సాకు క్రమక్రమముగా అభివృద్ధి చెందాడు. ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయంలోనికి వచ్చినట్లయితే ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబుకు దేవుడు ప్రత్యక్షమై నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి చెందాలని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ యొక్క అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ముందు ఆదాము హవ్వలకు తరువాత జలప్రలయం వచ్చింది. ఆ జలప్రలయములో మనుషులందరూ మరణించినటువంటి తరువాత మిగిలినటువంటి నోవహుకు అతని కుమారులకు దేవుడు ఏం చెప్తూ ఉన్నాడంటే, ఆదికాండము తొమ్మిదవ అధ్యాయంలో మీరు ఫలించి అభివృద్ధి చెందాలి అని దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కనుక మనము అభివృద్ధి చెందుట దేవుని యొక్క చిత్తమై ఉన్నది.